ఎప్పుడు కాకరకాయ చూసినా చిన్నప్పుడు హాస్టల్లో పెట్టిన చేదు కాకరకాయ కూరే గుర్తొచ్చేది. మరి మీకు కూడా అలాంటి చేదు అనుభవాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు అస్సలు నచ్చేది కాదు కాకరకాయ కూర అప్పుడు, కానీ ఇప్పుడైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి కాస్త దోరగా అయితే వేపుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాబద్దాగా దంచుకొని వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత 2-3 కరివేపాకు రెబ్బల్ని కూడా వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా గలగలాడే వరకు ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. తాలింపు బాగుంటేనే కర్రీ కూడా చాలా టేస్ట్ వస్తుంది. 3 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరిగేసి ఆ ముక్కల్ని కూడా పక్కన ఉంచుకున్నాను. వాటిని కూడా యాడ్ చేసేసుకొని తాలింపు అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా పట్టించుకున్న తర్వాత దీంట్లోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, మీ రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోండి. ఇక్కడైతే నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసేసి బాగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వలన ఉల్లిపాయలో నుంచి త్వరగా వాటర్ వచ్చేసి బాగా మగ్గిపోతుంది. ఈ ఉల్లిపాయ పచ్చివాసన అంతా పోయి కాస్త అయితే మగ్గాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా అయితే కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే చక్కగా ఉల్లిపాయ అనేది మగ్గిపోతుంది. ఇలా బాగా మగ్గిపోయిన ఉల్లిపాయలోని ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలను అయితే కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే వేసేసుకుందాము. నేనైతే సన్నగా తరుక్కున్నాను ఈసారి. మీరైతే చక్రాల్లా కానీ పొడుగ్గా కానీ ఎలా కట్ చేసుకున్నా పర్లేదండి, కర్రీ టేస్ట్ అయితే మారదు. కాకరకాయతోని బోల్డ్ అండ్ రెసిపీస్ తెలుసు, చేదుగా లేకుండా ఎలా చేసుకోవాలో ఇంకోసారి ఇంకో వీడియోలో ఇంకో విధంగా అయితే చూపిస్తాను. ఇలా ముక్కలన్నింటినీ వేసేసి ఈ కాకరకాయ ముక్కలకి ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పావు కేజీ కాకరకాయలకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే వేస్తున్నాను నేను. మనం కాకరకాయ ముక్కల్ని ఉల్లిపాయ ముక్కల్ని సమానంగా తీసుకుంటేనే ఈ కూర అనేది చేదు లేకుండా చక్కగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మూత ఓపెన్ చేసి తిప్పుకుంటూ ఉండాలి. ఇలా ఒక పావు గంట సేపు తిప్పుకుంటే కూర అనేది చక్కగా లోపలికల్లా మగ్గిపోతుంది, ఫ్రై అవుతుంది. అప్పుడు కాకరకాయలో నుంచి చేదు తగ్గిపోతుంది. ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోని 1.5 టేబుల్ స్పూన్ వరకు కూర కారంని, కొద్దిగా బెల్లంని అయితే వేసుకున్నాను. ఒక ఉసిరికాయ సైజ్ అంత బెల్లంని అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అనేది బాగా కరిగి దగ్గర పడితే ఇంక అంతే అండి, కూర అయితే అయిపోతుంది. 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉంటే ఆ వేడికి ఆ బెల్లం మొత్తం కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, బెల్లం అంతా కరిగిపోయి కూర అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఈ కూరని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. నాకైతే హాస్టల్లో అస్సలు నచ్చేది కాదు, ఇప్పుడైతే బాగా నచ్చేసింది. ఇది నా ఫేవరెట్ అయిపోయింది కూడా. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.